Hi hello welcome back to my channel. ఈరోజు అయితే మీకోసం వేరుశనగుండ అండ్ నువ్వులుండ రెడీ తయారు చేసి చూపించబోతున్నానండి. ఇదేంటిది నిన్నే కదా పెట్టింది మళ్ళీ వీడియో పెడుతుంది అనుకుంటున్నారా? నిన్న వాయిస్ కొంచెం తక్కువగా వచ్చిందండి, నేనే సరిగా వినలేదు, వీడియోలో చూసుకుంటే తక్కువగా అనిపించింది, అందుకనేసి మళ్ళీ ఆడియోని మార్చి పెడుతున్నాను అనమాట. నా నోరైతే అంత చిన్నదేం కాదండి, పెద్దదే. ఆడవాళ్ళు గట్టిగా తినాలి అన్నట్టు గట్టిగా మాట్లాడాలి కూడా, లేకపోతే ఈ రోజుల్లో బతకలేరు ఆడోళ్ళు. సో అందుకనే మళ్ళీ రీ ఆడియో చేసి పెడుతున్నాను, దయచేసి నాకు సహకరించండి. ఫస్ట్గా అయితే 1 కేజీ వేరుశనగుళ్ళు అండ్ అర కేజీ నువ్వులు అయితే తీసుకున్నానండి. ఆ రెండింటిని కూడా చిన్న మంట మీద వేయించుకొని నువ్వుల్ని పక్కన పెట్టుకొని వేరుశనగుళ్ళేమో పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలండి. అండ్ 1 కేజీ వేరుశనగుళ్ళకి కేజీ బెల్లం, హాఫ్ కేజీ నువ్వులకి హాఫ్ కేజీ బెల్లం, రెండు కూడా తురిమేసి పక్కన పెట్టుకున్నాను నేను. ఫస్ట్ ప్రాసెస్ అయితే అది. ఆ తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని వేరుశనగుల్ని కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా పౌడర్గా చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి మొత్తం అంతా కూడా. అందులోకి 1 కేజీ బెల్లాన్ని అయితే తురుముకున్న బెల్లాన్ని ఇలా వేసుకొని మెత్తగా రెండు కలిసేంత వరకు బాగా కలపాలండి. రెండు కూడా మిక్స్ అయిపోవాలి, ఎక్కడ కూడా మనకి బెల్లం అనేది కలవకుండా ఉన్నట్టు కానీ అలా లేకుండా మెత్తగా చేసుకొని బాగా కలుపుకొని ఉండలుగా చుట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో నువ్వుల్ని కూడా మిక్సీ ఆడుకొని, మరీ మెత్తగా కాదండి, మరీ బరకగా కూడా కాదు, మీడియంగా మధ్యస్థంలో మిక్సీ ఆడుకొని అది కూడా ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన హాఫ్ కేజీ బెల్లం ఏదైతే ఉందో అది కూడా వేసేసి రెండు కలిసేలాగా బాగా కలుపుకొని అప్పుడు ఉండలు చేసుకొని అది వేరొక బౌల్లో ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే వేసుకోవాలి. వేరుశనగుండలు అండ్ నువ్వులుండలు ఇవి రెండు అండి మనకి డైలీ షెడ్యూల్లో యాడ్ చేసుకున్నామంటే బ్రేక్ఫాస్ట్ కింద కానీ లేదంటే మధ్యాహ్నం ఎప్పుడైతే అప్పుడు రోజుకి ఒక్కొక్కటి రెండు తిన్నారంటే మాత్రం back pain కానీ లెగ్ పెయిన్స్ కానీ ఇలాగ కొంతమందికి ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి, ఈ పెయిన్స్ ఎక్కువ అయిపోతున్నాయి కదండి. ఇవి కనుక డైలీ ఒక్కొక్కటి తీసుకుంటే అవి కొంచెం తగ్గే అవకాశాలు అయితే ఉంటాయండి. మెడిసిన్ జోలికి అంత బేగా వెళ్ళనివ్వదు. మెడిసిన్ మరీ ఎక్కువైతే మెడిసిన్ వాడక తప్పదనుకోండి, కానీ డైలీ రొటీన్లో ఇది యాడ్ చేసుకుంటే మాత్రం మ్యాక్సిమం దాని నుంచి రిలీఫ్ అవుతారనమాట. తక్కువగా పెయిన్ వచ్చే వాళ్ళకి, మెయిన్ ఆడవాళ్ళకైతే నువ్వులుండ అండ్ పల్లి ఉండ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువ పని చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ back pain అయితే వస్తుంటుంది, దాని నుంచి ఇవి అయితే కాపాడుతాయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇలాంటి మరెన్నో వంటలు మీకోసం చేసి చూపిస్తూ ఉంటాను. Please support me. Okay అండి, నన్ను కూడా మీలో ఒకదానిగా యాడ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నువ్వులుండ పల్లి ఉండ చూడటానికి ఒకలాగే ఉన్నాయి కదండి. అంటే చాలా విధాలుగా చేసుకుంటారు. మా పిల్లల కోసమని మేము ఇలా మెత్తగా అయితే తయారు చేసుకున్నాం అన్నమాట.